అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో, పూజింపదగిన నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారా? మీరు కుటుంబాల పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదండి? మన దేవుడు గొప్ప దేవుడు, సజీవుడు, మహాకార్యం చేయగలిగిన దేవుడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన కాక. దేవుడు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానంగా కానుకగా మనకి ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యోబు గ్రంథంలో నుంచి ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. యోబు గ్రంథంలో నుంచి ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు ఎవరంటండి? ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. యోహాను సువార్తలో ఏం రాయబడిందంటే, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలన్నీ కూడా వివరించి రాస్తే ఈ భూలోకమే చాలదంట, పరిశుద్ధ గ్రంథం చాలదంట. అన్ని అద్భుతాలు చేశాడని దేవుడి లేఖనాలు సెలవిస్తున్న యోహాను సువార్తలో అన్ని అద్భుతాలు చేసే మహా గొప్ప దేవుడు ఆయన. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములు, మహాకార్యములు, శూరకార్యం చేయగలిగిన గొప్ప దేవుడు కదా మన దేవుడు. పరిశోధింపజాలని ఆయన కార్యాలు పరిశోధించలేం మనం. ఇది ఎలాగ జరిగింది, ఈ అద్భుతం ఏంటి, ఎలాగ జరిగింది, ఇది ఇది జరగనటువంటి కార్యమే, ఇది ఎలాగ జరిగిందని మనము ఆయన కార్యాలను గురించి వివరిస్తూ ఉండాలి. వివరించడానికి చాలదంట, మన జీవితాలే చాలు. పరిశోధించలేం మనం, ఎవరు కూడా పరిశోధించలేరంట. అనే అనే మరి అలాంటి మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయవాడు. హల్లెలూయా. లెక్కలేని అద్భుత క్రియలు చేయగలడు, మహాకార్యము చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. మరి భూలోకంలో అనేక మంది కూడా కొన్ని కొన్ని చిన్న కార్యాలు చేస్తారు. కుంకుడుగాయని తీసుకొని వచ్చి రూపాయి బిళ్ళ చేయడము, దాన్ని తేలుగా చేయడము, మ్యాజిక్ చేస్తారు. కొన్ని కొన్ని ఫంక్షన్లలో మ్యాజిక్ చేసే వాళ్ళని తీసుకొని వస్తారు కదా డబ్బులు ఇచ్చి, వాళ్ళు కూడా కొన్ని మ్యాజిక్లు చేస్తారంటారు. కర్రని తీసుకొని వచ్చి తాడుగా చేస్తారు. ఆ తాడుని మళ్ళీ టంటున్న గట్టిగా అయిపోతుంది కర్ర మాదిరి. మ్యాజిక్లు. ఒక వైట్ పేపర్ తీసుకొని వచ్చి దాని మీద మరి బొమ్మ వేసినట్టు ఆర్ట్ వస్తుంది.
ఒక చిన్న పిల్లల నుంచి వెనక నుంచి కోడిగుడ్లు తీస్తారు. ఇలాగ అనేక మ్యాజిక్లు అద్భుతాలు చేస్తూ ఉంటారు కదా. అవన్నీ కూడా ఐగుప్తు దేశంలో మరి మాంత్రికులు అనేక మంది మన దేవుడు అద్భుతాలు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా కొన్ని కొన్ని చేశారనమాట. కొన్ని కొన్ని చేసిన తర్వాత ఇది మా వల్ల కాదు, దేవుడు ఇంకా అద్భుతాలు చేస్తా ఉన్నాడు, ఇది మా వల్ల కాదు, ఇది దేవుని మహాకార్యము, దేవుడు యెహోవా దేవుడు వాళ్ళ పక్షం ఉన్నాడు కాబట్టి మనం సరిపోము అని వాళ్ళందరూ కూడా చేయలేక మరి వెళ్ళిపోయినారని లేఖనాలు తెలుస్తున్నాయి నిర్గమకాండంలో కదా. కొన్ని అద్భుతాలు చేశారు మంత్ర మంత్ర మంత్రజ్ఞులు, వాళ్ళు తిరిగి మళ్ళా చేయలేక సరిపెట్టుకున్నారు, వెళ్ళిపోయినారు. ఆయన మహాకార్యములు పరిశోధింపజాలని మహాకార్యం చేయగలిగిన గొప్ప దేవుడు. కాబట్టి నీ జీవితంలో లెక్కలన్నీ అద్భుత క్రియలు చేయగలిగిన దేవుడు ఆయన. అద్భుత క్రియలు, ఆశ్చర్య క్రియలు, మహాకార్యం చేయగలిగిన గొప్ప దేవుడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాడంట మన దేవుడు, అంతే. ఈరోజు ఏంటి నీ జీవితంలో? ఈరోజు మన జీవితాల్లో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు దేవుడు, మహాకార్యం చేయబోతున్నాడు. ఏంటి ఈరోజు ఉద్యోగం లేక బాధపడుతున్నావా? కుటుంబంలో అప్పులైపోయి బాధపడుతున్నావా? ఈరోజు ఆయన మహాకార్యం చూడబోతున్నావు, ఆయన అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మన జీవితంలో ఏం చేస్తున్నాడు? అద్భుత కార్యం చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు వివాహం కాదని బాధపడుతున్నావా? ఈరోజు అద్భుతం చేయబోతున్నాడు. నీ జీవితంలో మంచి వివాహ సంబంధం రాబోతుంది, వెతుక్కుంటూ రాబోతుంది. ఈరోజు గర్భం లేక బాధపడుతున్నావా? గర్భాలు తెరవబోతున్నాడు దేవుడు. ఈరోజు మహాకార్యంలో అద్భుతం చేయబోతున్నాడు మన జీవితాల్లో. ఆయన వాగ్దానం ఇస్తే నెరవేర్చే మహా గొప్ప దేవుడు ఆయన. అబద్ధం ఆడటం మానవుడు కాదు. ఆయన కార్యం నువ్వు పరిశోధించలేవు, ఇది ఎలా జరిగింది అద్భుతం అని నువ్వు పరిశోధించలేవు. నీ జీవితకాలం అంతా పరిశోధించినా కూడా ఆయన కార్యం కనిపెట్టలేము మనం. అలాంటి అద్భుత కార్యంలో చేయగలిగిన గొప్ప దేవుడు. నిర్గమకాండ అంతా కూడా కూడా అనేక అద్భుతాలు చేశాడు ఐగుప్తు దేశంలో మోషే ద్వారా దేవుడు. వెళ్ళు, నేను ఈ సాయంకాలం ఈ రాత్రి మాకు అద్భుతం చేయబోతున్నాను అని మోషే అహరోనులు పంపించేవాడు కదా. అలాగంటే అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు. ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం కాలేదని బాధపడుతున్నావా? కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు బాధపడుతున్నావా? ఎన్నో ఇరవై సంవత్సరాల నుంచి గర్భం లేదు బాధపడుతున్నావా? పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగా ఈరోజు నీ గర్భం తెరవబోతున్నాడు దేవుడు. మంచి వివాహ సంబంధం సమకూర్చబోతున్నాడు దేవుడు. నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు దేవుడు. బిడ్డలు దేవుళ్ళో లేరు, భర్త దేవుళ్ళో లేడు, మద్యపానంతో మరి బాధపడుతున్నాడు, మద్యపానం తాగి తాగి కుటుంబంలో గొడవలు అయిపోతున్నాయని బాధపడుతున్నావేమో. ఆ మద్యపాన దురాత్మను తొలగించి ఒక అద్భుతం జరిగించబోతున్నాడు. నీ భర్త నీతోటి మందిరానికి రాబోతున్నాడు. హల్లెలూయా. నీ భర్త నీ పిల్లలు కుటుంబంగా చేరి నువ్వు మందిరానికి వెళ్ళబోతున్నావు, కుటుంబంగా కూడి ప్రార్థించబోతున్నావు, ఈ అద్భుతాన్ని చూడబోతున్నావు. మన పట్ల మహాకార్యం చేయబోతున్నాడు దేవుడు. అయితే మనం ఏం చేయాలి తెలిసినా? యెహోషువ గ్రంథంలో చూడండి, మనం ఏం చేయాలో చూడండి. యెహోషువలో యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెహోషువ మూడవ అధ్యాయము చూడండి. యెహోషువ మూడవ అధ్యాయము ఐదో వచనంలో చూడండి. మరియు యెహోషువ ఏమంటున్నాడంటే, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను అద్భుత కార్యములను చేయును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులోకి ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. ఈ రోజు మన పట్ల దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. మనం ఏం చేయాలంటే మనమును మనం పరిశుద్ధపరచుకోవాలి. హృదయంలో ఉన్నటువంటి చెడు తలంపులు, హృదయంలో ఉన్నటువంటి చెడ్డ తలంపులు, పాపము, అసూయ, కుళ్ళుతనము, చెడ్డ మాటలు, మన నోట్లోంచి బూతులు, ఇవన్నిటిని కూడా తొలగించి, ఇవన్నిటిని కూడా నువ్వు కంప్లీట్గా పారవేసి పక్కన పెట్టేసి నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. ఈరోజు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకున్నావు అంటే ఈరోజు మన మధ్య దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. మన ప్రభు ఈరోజు అద్భుతాలు చేయబోతున్నాడు. యెహోవా దేవుడు ఈరోజు మన పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నీ గర్భం తెరవబోతున్నాడు. నీ అప్పులన్నీ తొలగిపోబోతున్నాయి. నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు దేవుడు. అద్భుతం జరగబోతుంది ఈరోజు. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. నీ తలంపులు, నీ మాటలు, నీ చూపు, నీ నడకలు జరగబోతుంది. అద్భుతమైనటువంటి మంచి వాసన నీకు రాకపోతుంది. దేవుడు మళ్ళీ యెహోషువ లాంటి మంచి కుమారుని నీ గర్భంలో అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. అద్భుతం జరగబోతున్నాడు. గర్భంలో ప్రాబ్లమ్సా? గర్భం లేదా? దేవుడు మాకు అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం విను. గర్భంలో పిండం లేదన్న ప్రాబ్లం ఉందా? దేవుడు చెప్తున్నాడు అద్భుతం చేయబోతున్నాడు. ఏదైతే గర్భంలో పుట్టలేదో ఇంకా పిండంలో అది అద్భుతంగా ఈ రోజు పుట్టబోతున్నది. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నిన్ను పరిశుద్ధపరచుకో, తప్పులను క్షమించి మరి దేవుని మీద కన్నీరు గార్చి అడుగు. ఈరోజు పరిశుద్ధపరచుకో, పాపాన్ని తొలగించు, కన్నీటి ప్రార్థన చేయి, మారు మనసు పొంది. ఈరోజు మన దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు కాబట్టి ఏ పాపం మన హృదయంలో ఉండకూడదు, ఏ తలంపులు చెడ్డ తలంపులు మనం ఉండకూడదు. అంతా కూడా మన ఆత్మ అంతా దేవుని సన్నిధిలో ఉండాలి. మన ఆత్మ అంతా కూడా పరలోకంలో మనం ప్రార్థించేటప్పుడు ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థించినట్లు మనం ప్రార్థించాలి. ఈరోజు మరి ఎంత అద్భుతమైనటువంటి ఈ మాటలు చూడండి. దావీదు కూడా నేను ఏపాటి వాడిని ప్రభువా, నన్ను నా కుటుంబం ఏపాటి వాడిది, నా పట్ల నువ్వు చేసిన మహాకార్యములు గొప్ప కార్యములు చూస్తే నువ్వు ఆ అద్భుతం చేయగలిగిన దేవుడు, ఘనత వహించిన దేవుడివి ప్రభువా, నేను ఏపాటి వాడిని ప్రభా, మీరు చేసిన ఈ కార్యాలను చూస్తుంటే నువ్వు తప్పక వేరే దేవుడు లేడు అంటున్నాడు దావీదు. నువ్వు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు ప్రభా, మా పట్ల ఇన్ని గొప్ప కార్యం చేసావయ్యా, ఎందుకు పనికిరాని నన్ను ఈ రోజు నాకు ఘనత వహించినావు తండ్రి, ఎక్కడికి వెళ్ళినా విజయం దయచేసినావు ప్రభు అని సమూయేలు గ్రంథంలో రెండు ఒకటి మొదటి సమూయేలు రెండో సమూయేలు గ్రంథం అంతా కూడా ఆయన అద్భుతాల గురించి ఆయన పొగుడుతూ ఉంటాడు అనమాట దావీదు. ఈ రోజు మనం కూడా ఆయన అద్భుతాలు పొగడబోతున్నాం. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, పరిశుద్ధపరచుకొని ఈ రోజు దేవుని మాట జాగ్రత్తగా విను. ఆయన చెప్పింది యావత్తు చేసిన యెడల ఈ రోజు నీ గర్భం తెరవబోతున్నాడు. నీ మంచి వివాహ సంబంధం నీకు ఎత్తుక్కుంటూ రాబోతుంది. సాయంకాలం లోపల అద్భుతం జరగబోతుంది. ప్రవచనం రాసుకో. ఈ రోజు గర్భంలో ప్రాబ్లం అద్భుతం చేయబోతున్నాడు. కుటుంబంలో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయబోతున్నాడు దేవుడు. అప్పుల బాధలను తొలగిపోబోతున్నాయి. ఒక అద్భుతం నీకు దేవుడు ఒక మంచి జ్ఞానం ఇవ్వబోతున్నాడు అప్పుల నుంచి విడుదల కలగడానికి. ఈ మాటలు నమ్ము, ఆమేనను. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వరకు పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయాలి. ముఖ్యంగా లైక్ చేయడం లేదు, మీరు లైక్ చేయాలి. ఈ మాటలు మీరు విశ్వాసంతో విని యెడల లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ముఖ్యంగా అనేక మందిని, ఎంతో మంది శ్రమలో ఉన్నారు కదా, వాళ్ళకి పంపించండి. నువ్వు ఈ ఈ వీడియో మూలకంగా నువ్వు సువార్త ప్రకటించినట్లు అవుతుంది కదా. చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అనేక మంది పంపించండి. దేవుడు మన జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ బంగారు పాదముల కోటాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ మాటలను దీవించండి. మరి యోబు గ్రంథంలో నాయన నువ్వు నాయన ఆయన ఊహించలేని మహాకార్యములను, లెక్కలేని అద్భుత కార్యములు చేయబోతున్నందుకు మీకు స్తుతులు స్తోత్రం. ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చి సహాయం చేయమని, అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాం స్వామి. ప్రభా, మరి ఎంతో మంది సమస్యలను, వాళ్ళందరి సమస్యలను చూపించండి, రోగములను చూపించండి, స్వస్థపరచండి, కుటుంబాల సమస్యలను చూపించండి, స్వస్థపరచండి, ఒక అద్భుతం జరిగించు ప్రభా. మహాకార్యములు మీ కార్యములు పరిశోధించాలని మహాకార్యం చేయగలిగిన గొప్ప దేవుడు ప్రభా. మీ కార్యములు లెక్కలేని అద్భుత కార్యములు చేస్తున్నాం మా పట్ల కూడా ఈరోజు చేయబోతున్నందుకు మీకు ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు సమస్తం ఎరిగిన దేవుడు కనుక నాయన ప్రతి ఒక్క సమస్యలను వారికి విడుదల దయచేసిన ఆయన ప్రభావ మీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ నజరేయుడు సజీవుడు యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
India votes many specialist.